నరసరావుపేట మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించండి, 4 కోట్ల నిధులు ఇవ్వాలని కోరిన నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు. నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు శుక్రవారం రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణను ఆయన క్యాంపు కార్యాలయంలో కలిశారు. నరసరావుపేట మున్సిపాలిటీలో అభివృద్ధి పనులు, డ్రైనేజీ వ్యవస్థ నిర్మాణం, మరమ్మతుల కోసం అవసరమైన నిధులు విడుదల కోసం ఎమ్మెల్యే ఈ సందర్భంగా మంత్రిని కోరారు. నరసరావుపేట మున్సిపాలిటీలో మౌలిక వసతుల కల్పన మరియు ప్రజల సౌకర్యార్థం అవసరమైన అభివృద్ధి పనులను వేగవంతం చేయడానికి నిధులు కీలకమని డాక్టర్ చదలవాడ అరవింద బాబు మంత్రికి వివరించారు. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ మెరుగుదల మరియు మరమ్మతులకు తక్షణ నిధులు అవసరాన్ని ఆయన చెప్పారు. ఈ విజ్ఞప్తికి మంత్రి నారాయణ సానుకూలంగా స్పందించారు. నరసరావుపేట మున్సిపాలిటీలో అభివృద్ధి పనుల కోసం నిధులు విడుదల చేయడానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని హామీ ఇచ్చారు. అయితే ఈ పనులకు సంబంధించిన వివరణాత్మక ప్రతిపాదనను పురపాలక శాఖకు పంపించాలని మంత్రి ఎమ్మెల్యేను కోరారు. ఈ ప్రతిపాదన ఆధారంగా నిధుల కేటాయింపు ప్రక్రియను వేగవంతం చేస్తామని ఆయన స్పష్టం చేశారు. నరసరావుపేట పట్టణ అభివృద్ధికి ఈ నిధులు కీలకమని ఈ సమావేశం ఫలప్రదంగా జరిగినట్లు డాక్టర్ చదలవాడ అరవింద బాబు తెలిపారు. త్వరలోనే అవసరమైన ప్రతిపాదనలను సిద్ధం చేసి పురపాలక శాఖకు సమర్పించనున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ చర్యలు నరసరావుపేట పట్టణ ప్రజలకు మెరుగైన మౌలిక సదుపాయాలను అందించడంలో దోహదపడతాయని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.